ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు కష్టపడి చదవడం ద్వారా వంద శాతం ఉత్తీర్ణత సాధించవచ్చని హనుమకొండ జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా అన్నారు.
కష్టపడితే ఫలితం సాధించవచ్చని హన్మకొండ జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా అన్నారు. బుధవారం హన్మకొండలోని బీసీ స్టడీ సర్కిల్లో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్రేరణ శిక్షణా తరగతులు నిర్వహించారు. బీసీ సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ శ్రీ జి రామ్రెడ్డి అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆమె మాట్లాడుతూ, ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు కష్టపడి చదవటం ద్వారా వంద శాతం ఉ- ఉత్తీర్ణత సాధించవచ్చని అన్నారు. వంద శాతం ఫలితాలు సాధించాలంటే ప్రణాళికాబద్ధంగా చదువుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ వరంగల్ జిల్లా అధికారిని పుష్పలత, హన్మకొండ జిల్లా సహాయ సంక్షేమ శాఖ అధికారులు C H Ravinder Reddy, Shri K Shankaraiah, B C study circle director doctor M P P Prasad తదితరులు పాల్గొన్నారు.